జాతక జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం మానవ జీవితానికి సంబంధించింది కాదది మొత్తం సమాజ జీవితానికి సంబంధించింది మొత్తం భూమండలానికి సంబంధించింది అతివృష్టి అనావృష్టి అష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ పంటలు ఏ కాలంలో పండత ఇవన్నీ చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం కానీ నీ చెయ్యి నా చెయ్యి నీమూతి నామూతి చూసి చెప్పడానికి కాదు అది అలా చేసేశారు మహానుభావులు వారికి నమస్కారం ఎందుకంటే వ్యాపారం చేయడానికి బాగా వీలు మనిషిని భయ ఎంత భయపెట్టేస్తే అంత వీలు అందులో మీరు మీ జీవితాల్లో మీకు చెప్పిన చూసుకుని తొంభై శాతం అబద్ధాలే పది కూడా జరగవు ఆ జరిగిన వాళ్ళ చేత చెప్పిస్తారు టీవీల్లో అవి మనం నమ్మేస్తూ ఉంటాం జరిగే అవకాశం లేదు జ్యోతిష్ శాస్త్రం సమిష్టి జీవితానికి సంబంధించింది తప్ప వ్యష్టి జీవితానికి సంబంధించింది కాదు వ్యష్టి జీవితం మీద ప్రభావం ఉంటుందండి ఈ ప్రాంతం అంతా వాన కురిసినప్పుడు అందరి మీద పడుతుందండి కానీ గొడుగేసుకున్నవాడి మీద పడుతుందా కొందరికి రెండు చినుకులు పడగానే జలుబు చేసేస్తుందండి ఒకడు వాళ్ళలో తారంగా వాడైనా ఏమీ చేయదండి వాడి శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా అక్కడ జ్యోతిష్ శాస్త్ర ప్రభావం కూడా అంతే స్థిరమైన సంకల్పం భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన వాడిని నవగ్రహాలు కాదండి పద్దెనిమిది గ్రహాలు ఉన్నవాడిని ఏం చేయలేవు మొహమాటం ఏం లేదు ఆ విషయం వెంకటేశ్వర సుప్రభాతం సహా అన్నింటిలో ఉంటుంది మీ ధైర్యం కోసం చెబుతున్నా సూర్యందు భౌమబుధ వక్పతి కాంజ సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాక త్వద్దాస దాస చరమావధి దాస శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం సూర్య సూర్యుడు ఇందు చంద్రుడు భౌమ కుజగ్రహం బుధ బుధగ్రహం వాక్పతి బృహస్పతి కావ్య శుక్రగ్రహం సూర్యందు భౌమబుధ వాక్పతి కావ్య శౌరి సూర్యుని కుమారుడైన శనీశ్వరుడు శౌరి అంటే స్వర్భాను రాహువు కేతు కేతు నవగ్రహాలు ఇంతకు మించిన పదోగ్రహం ఏది లేదు పదోగ్రహం ఎవడైనా ఉంటే ఈ జాతకం చెప్పించుకునే వాడే వాడే పదోగ్రహం ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి భగవంతుడికి త్వద్దాస దాసరమావధి దాస దాసాహ ఆయన దాసుడికి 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 దాసుడు వీళ్ళు నవగ్రహాలు కూడా వీళ్ళు మనం ఏం చేస్తారండి ఊటికి నవగ్రహ పూజాం పారిపోవడం అక్కడి నుంచి వీళ్ళు అక్కడి నుంచి ఆయనకు నువ్వులు ఈయనకి నవ్వులు ఈయనకి చెవులు ఈయనకి పువ్వులు పని ఏం లేదు ఇక్కడ ఇది పెద్ద నమ్మకాలు బాగా పెంచుతున్నారు ఐదు వారాలు ముప్పై వారాలు అరవై వారాలు నువ్వు ఇక్కడ ఎవరికో నువ్వులు ఇచ్చేసిన వెంటనే పైన గ్రహం మారిపోతుందా కాస్త ఆలోచించవయ్ బాబు బొరపెట్టే ఆలోచన తెలిసిపోతుంది నేను నువ్వులకి ఆ గ్రహం ఎలా మారుతుందండి ఎందుకు మారుతుంది అసలు అది మొత్తం సమిష్టి సృష్టికి సంబంధించిన విషయమో కానీ ఖచ్చితంగా అదే జ్యోతిష్ శాస్త్రంలో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ గ్రహకూటమి కానీ ఇతర అతివృష్టి అనావృష్టి కానీ ఎలా రాశారో అలాగే జరుగుతున్నాయో మీరు గమనించండి ఒక చుక్క తేడా లేకుండా సెకండ్ తేడా లేకుండా కరెక్ట్ జరుగుతాయి ఎందుకంటే అది సమిష్టి వేష్టి కాదు దాన్ని మన వాళ్ళు శుభ్రంగా వ్యాపారం చేయడానికి వీలుగా వేష్టి చేసి బారేశారు